Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను ఆంధ్ర స్టైల్లో chicken dum biryani చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో వెరీ సింపుల్ మెథడ్లో చేయబోతున్నాను. chicken dum biryani కోసం నేను శుభ్రం చేసుకున్న అర కేజీ చికెన్ని బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో tea spoon salt, half tea spoon పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ, 2 స్పూన్లు చిక్కని మీగడ పెరుగు, ఒక స్పూన్ షాహీ బిర్యానీ మసాలా, 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఈ ముక్కలకి ఉప్పు కారాలు అన్ని మసాలాలు బాగా పట్టేటట్టుగా ఇలా కలుపుకుందాము. ఇలా మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టించుకొని ఒక అరగంట సేపు మ్యారినేషన్ చేసుకుందాము. ఇలా మ్యారినేట్ చేసుకోవటం వల్ల ఏంటంటే ముక్కలకి మసాలాలు బాగా పడతాయి, అంతేకాకుండా ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని, నెయ్యి వేడెక్కాక దీనిలో 2 బిర్యానీ ఆకులు, 2 చెక్క, 4 లవంగాలు, ఓ 4 యాలకులు, ఓ స్పూన్ షాజీరా వేసుకొని ఒక నిమిషం వేయించుకుందాము ఈ స్పైసెస్ అన్నీ. ఇప్పుడు దీనిలో ఒక 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు వేసుకొని వేయించుకుందాము. ఉల్లిపాయలు గోల్డ్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఆనియన్స్ బాగా గోల్డ్ కలర్కి వచ్చినాయి చూసారు కదా. ఇప్పుడు దీనిలో ఒక కప్పు పుదీనా, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాము. మనం ముందుగా మ్యారినేషన్ చేసి చేసుకున్న ఈ చికెన్ కర్రీని తీసుకొని దీనిలో వేసుకొని ఇలా మ్యారినేషన్ చేసిన చికెన్ అంతా దీనిలో వేసుకొని మనం బాగా ఉడికించుకుందాము. దీనిలో ఉన్న వాటర్ మొత్తం కంప్లీట్గా ఇంకిపోయేంత వరకు ఈ చికెన్ని మనం మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము.
10 నిమిషాలు అయ్యింది, చూద్దాము. చూసారు కదా, చికెన్ కర్రీలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయినాయి. చూసారు కదా, ఈ వాటర్ అంతా బాగా ఇంకిపోయి నూనె పైకి తేలింది. ఈ వాటర్ అంతా ఇంకిపోవటానికి నాకు 10 నిమిషాలు టైం పట్టింది. ఇప్పుడు గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ నేను అర కేజీ తీసుకున్నాను. ఈ రైస్ని ఇప్పుడు ఈ కర్రీలో వేసుకొని మనం ఉడికించుకుందాము. ఈ నానబెట్టుకున్న రైస్ కర్రీలో వేసుకొని బాగా కింద నుంచి పైకి కర్రీ అను రైస్ పట్టేటట్టుగా తిప్పుకుందాము. ఇలా కలుపుకొని హాఫ్ లీటర్ వాటర్ పోసుకుంటున్నాను. దేనిలో నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ లీటర్ వాటర్ పట్టింది నాకు. కొత్త బియ్యం అయితే మనకి అర లీటర్ నీళ్లు సరిపోతాయి. అదే పాత బియ్యం అయితే కప్పుకి మీరు కప్పున్నర వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు నేను కొత్త బియ్యం కాబట్టి హాఫ్ కేజీ రైస్కి హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. ముందు కర్రీలోనే వేసుకున్నాం కాబట్టి మ్యారినేషన్ చేసేటప్పుడు ఇప్పుడు చెక్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను నేను. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 5 నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, బిర్యానీ ఎంతో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఈ బిర్యానీ ఉడకటానికి నాకు కరెక్ట్గా 7 నిమిషాలు పట్టింది. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టే స్టవ్ ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకుందాము. చూసారు కదా, పర్ఫెక్ట్గా బిర్యానీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. ఇప్పుడు ఒక 1 మినిట్ ఉంచి ఆపేసేద్దాము. చూసారు కదా, మనకి chicken dum biryani రెడీ అయిపోయింది. మీరు ఈ స్టైల్లో చేస్తే అడుగు పట్టేదు, పర్ఫెక్ట్గా కర్రీ కూడా ఉడికిద్ది, చాలా సింపుల్గా అయిపోతుంది మనకి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.